అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో కాలం చేసిన అద్భుతం అనే కథని పోస్ట్ చేశాను. కథ అయితే చాలా చాలా బాగుంటుంది. తల్లిదండ్రుల కోసం, తన ఇద్దరు చెల్లెళ్ళ భవిష్యత్తు కోసం ప్రేమించిన వ్యక్తిని వదులుకొని తన జీవితాన్ని మోడులా గడుపుతున్న అమ్మాయి జీవితంలోకి దేవుడు ఎలా వెలుగుల్ని తీసుకొచ్చాడు అనేది ఈ కథలో మనం చూడొచ్చు. తను ప్రేమించిన వాడితో ఇంట్లో నుంచి పారిపోదామనుకున్న నిర్ణయం తీసుకొని తన తల్లిదండ్రులు, చెల్లెళ్ళ భవిష్యత్తు ఏమైపోతుందో అని వెనకడుగు వేసి తిరిగి వచ్చేసింది. కుటుంబంతో, పరిస్థితులతో పోరాడి తన కుటుంబ కష్టాలన్నింటినీ తీర్చింది. ఆ తర్వాత తన జీవితంలో ఎలాంటి మలుపులు తిరిగాయి అనేది ఈ కథలో మనం వినొచ్చు. కథ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కనుక వినకపోతే ఈ షార్ట్ వీడియో కింద లాంగ్ వీడియో లింక్ అయితే ఇచ్చేస్తాను. మన ఛానల్ నేమ్ కింద యారో మార్క్ దగ్గర క్లిక్ చేసి పూర్తి కథనైతే వినేయండి. కథ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, ఇంకా హై పాయింట్స్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, ఉంటాను.